హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ప్రియ పుత్రీ పుత్రులారా, మా టీవీలో ప్రసారమైన ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతున్న మహాభారతం సీరియల్ నుండే మరో విషయాన్ని మీకు మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ఆ మహాభారతంలో పాండవులు ఐదుగురు, వాళ్ళలో భీమసేనుడు వాళ్ళని ఎంత కాపాడతాడో ఆ ఐదుగురి మధ్య తదుపరి వారి బృందంలోకి వచ్చి చేరే ద్రౌపదీదేవి, వాళ్ళని నడిపించే శ్రీకృష్ణుడు కూడా. అక్కడ ఆ పాత్రలన్నీ చూపించేది మనం ఒకరిని ప్రేమిస్తే వాళ్ళ బలాల్ని బలహీనతల్ని కూడా సమానంగా స్వీకరించాలి అని. ఇప్పుడు వాళ్ళ బలంగా బలం నుండి మనం ఏ ప్రయోజనాన్ని పొందుతాం, వాళ్ళ బలహీనత కారణంగా ఏమైనా ఒకవేళ మనం ఇబ్బందులు పడినా సరే బలంతో ప్రయోజనాల్ని పొందినప్పుడు బలహీనత వల్ల కలిగే ఇబ్బందుల్ని కూడా మనం అనుభవించాలి. అది భీమసేనుడితో ఆయన ఎంతో రక్షిస్తాడు వీళ్ళని చిన్నతనం నుండి. ఈ వృకోదరుడు ఉన్నంతకాలం మీకు ఆహారానికి మీకు అసలు ఏ ఇబ్బంది ఉండదు, చూడండి నేను ఎప్పుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటానని బాలభీముడు కూడా ఆ మామిడి పళ్ళ చెట్లని ఇట్లా ఊపారంటే పళ్ళన్నీ రాలి కింద పడితే పళ్ళతో పాటు బాల కౌరవులు కూడా కింద పడతారు. అవి కుప్పబోసుకొని ఆ తీయని పండ్లు తింటూ కూడా ఆ మాట అంటారు. అలాగే అతడు ఎప్పుడు తనకి లడ్డూలు కావాలా, నన్ను భోజనమా భోజనమా అని ఆతృత పడినప్పుడు వీళ్ళు నకులుడు ఆట పట్టిస్తూ ఉంటాడు అన్నని. కానీ ఆ అన్నదమ్ముల మధ్య ఎంత ప్రేమ ఉంటుందో. ద్రౌపదీదేవి కూడా, కుంతీదేవి కూడా చివరికి దీనికి విద్యాభ్యాసం చేయడానికి గురుకులానికి వెళ్తున్నప్పుడు, అలాగే దృ ద్రుపదుడి మీద యుద్ధానికి వెళ్తున్నప్పుడు పెరుగు ఇస్తుంది తల్లి. అది సాంప్రదాయం కూడాను. బలవర్ధమైన ఆహారం అంటే పెరుగు వాళ్ళ దృష్టిలో. ఆ పెరుగు చక్కెర కలిపిన పెరుగు లేకపోతే కేవలం పెరుగు పిల్లలకి లేదా ఎవరు వెళ్తున్నారో వాళ్ళకి ఇవ్వడం అన్నది ఒక సాంప్రదాయం, ఒక ఆచారం. అది ఇస్తున్నప్పుడు కూడా భీముడు వాళ్ళు చిన్నపిల్లలు తక్కువ ఇయ్యి అని మొత్తం తను కావాలంటాడు. దాన్ని మిగతా వాళ్ళు నవ్వుతూ చూస్తారు. అది మనం ఎవరినైనా ప్రేమిస్తే, ఎవరితోనైనా మైత్రి నిర్వహిస్తే వాళ్ళ బలాల్ని బలహీనతల్ని కూడా సమంగా స్వీకరించాలి. అదే శ్రీశ్రీ రాసిందే అనుకుంటాను, డాక్టర్ చక్రవర్తిలో అనే సినిమాలోనో దేనిలోనో ఉంటుంది. మనసున్న మనసై నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే. ఘంటసాల వారి గొంతులో ఆ రాగం, ఆ సాహిత్యం ఎంత అద్భుతంగా పలుకుతాయంటే చెవుల్లో నుండి స్ట్రైట్గా హృదయంలోకి దూసుకుపోతాయి ఆ మాటలు. అది నిన్ను నిన్నుగా. అది తెలియకే చాలా జంటలు విడిపోతున్నాయి, చాలా స్నేహాలు భగ్నం అవుతున్నాయి. వాళ్ళ మంచి నీకు నచ్చినప్పుడు, లేదు వాళ్ళల్లో నీకు కొన్ని నచ్చినప్పుడు కొన్ని నచ్చని వాటిని కూడా సహించాలి. ప్రకృతిలో ప్రతి దానిలో అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ ఉంటుంది. వాటిని మనం we can't alter. ఏవో కొన్ని మన వరకు మనం రాళ్ళు ముళ్ళు ఉంటే చెప్పులేసుకుపోవడం లాగా ఏవో కొన్ని ప్రికాషన్స్, కొన్ని జాగ్రత్తలు తీసుకోగలం, కానీ మొత్తాన్ని మనమేం మార్చలేం. అలాగే ఎదుటి వ్యక్తుల్ని, వాళ్ళు జీవన సహచరులైనా, జీవిత భాగస్వాములైనా, మనకు పుట్టిన పిల్లలంటే వాళ్ళకు చిన్నప్పటి నుంచి నేర్ప ప్రయత్నిస్తాం. నేర్చుకోవడం కూడా వాడి కర్మఫలం, వాడి నుదుటి రాత ఎలా ఉందో దాన్ని బట్టే నేర్చుకుంటాడు వాడు. నాకు ఇష్టమైనట్టే నా కొడుకు ఉండాలి, కూతురు ఉండాలి, లేకపోతే వాళ్ళ తెగతో తెగతెంపులు అనుకుండే తల్లులు కానీ తండ్రులు కానీ, అలాగే నాకు ఇష్టమైనట్టు నా తల్లిదండ్రులు లేరు కాబట్టి వాళ్ళతో నేను ఉండను అనే కుమా పుత్రి పుత్రులు కానీ తెలుసుకోవాల్సింది ఇది. ఇంకా స్నేహితులతో అన్న అయితే తదుపరి ఏర్పడిన బంధం కొనసాగడం కొనసాగకపోవడం ఇద్దరికీ సంబంధించి ఉంటుంది. అదే భార్యాభర్తలకైతే ఇద్దరికి సంబంధించి ఉండదు, వాళ్ళ పిల్లలకి సంబంధించి ఉంటుంది, ఆ ఇద్దరి తల్లిదండ్రులకి తోబుట్టువులకి కూడా సంబంధించి ఉంటుంది, రెండు కుటుంబాలకి సంబంధించి ఉంటుంది, తమ కుటుంబ సభ్యులైన తమ పిల్లలకి సంబంధించి ఉంటుంది. కాబట్టి ఎదుటివారి బలాల్ని బలహీనతల్ని కూడా యుక్తత మేరకు స్వీకరించాలి, సమంగా స్వీకరించాలి. దీనిలో ఇంగిత జ్ఞానానిదే ఇంపార్టెంట్ అండి. ఎవరికి వాళ్ళ లిమిటేషన్స్ ఉంటాయి, మనకున్న లిమిటేషన్స్ అవతలి వాళ్ళకి అప్లికబుల్ కాకపోవచ్చు. ఒకడికి సహనం ఎక్కువ ఉండొచ్చు, ఇంకొకరికి సహనం తక్కువ ఉండొచ్చు. ఎవరి లిమిటేషన్స్ ఏమిటి అన్నవి ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని రక్షించుకునే విధంగా నిన్న నిశ్చయమై ఉంటాయి. ఆ వాటి range, the range of limitations, ఆ యుక్తత యొక్క అంచులు, దాన్ని శ్రేణి పదం తెలుగు మీడియంలో ఫిజిక్స్ ఎక్కువ చెప్పలేదండి నేను, అందుకని రేంజ్కి తెలుగులో ఉన్న మాట నాకు గుర్తు రావడం లేదు. ఆ లిమిట్స్కు ఉన్నటువంటి రేంజ్ ఏమిటో ఎవరికి వాళ్ళు నిర్ధారించుకోవాల్సిందే. వీలైనంతగా తమ బంధాన్ని కాపాడుకుంటే అప్పుడు సమాజం శాంతితో, ఆహ్లాదంతో, ప్రశాంతతతో ఉంటుంది. ప్రకృతి నుండి ప్రయోజనాల్ని బాగా పొందగలం, ప్రకృతిని చెడగొట్టకుండా. ప్రకృతి మాతతో కూడా ఇదే రేంజ్ కదా. కాబట్టి హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.